హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు కొత్త పథకం ఏడు ప్రయోజనాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సారథ్యంలోని జాతీయ సామ్రాజ్య జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఇటీవల తొలిసారిగా కలెక్టర్ల సమావేశం నిర్వహించింది. భవిష్యత్తులో తాను అవలంబించబోతున్న విధానాలను, సంక్షేమం కోసం అమలు చేయాలనుకుంటున్న పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. వాటిని ప్రజలకు చేరువయ్యేలా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని, ఈ విషయం అలసత్వానికి తావు లేదని స్పష్టం చేశారు. ఒక్కటే పథకం ద్వారా ప్రజలకు ఎన్ని రకాలుగా ప్రయోజనాలు కలుగుతున్నాయో తెలుసుకుందాం. ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలు. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పేదల సేవలు పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు తెలుసుకుంటారు. సాధ్యమైనంత వరకు కొన్నిటిని అక్కడికక్కడే అధికారుల ద్వారా పరిష్కరించ పరిష్కరింపజేస్తారు. తర్వాత తాను ఎన్నికల హామీలో ఇచ్చిన ఉద్యోగాల కల్పనలను సాధ్యమైనంత వేగంగా అమలు చేయాలన్న ఉద్దేశంలో చంద్రబాబు ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అంశాన్ని కలెక్టర్ల సమావేశంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించి యువతకు ఉద్యోగాలను ఇచ్చే దిశగా అడుగులు వేయబోతున్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా దేశంలో పెరుగుతున్న వృద్ధ జనాభాను దృష్టిలో ఉంచుకుని వారికి అనుగుణంగా కొత్త పథకాలను వారి అవసరాలను తీర్చేలా ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. త్వరలోనే ఆకస్మిక తనిఖీలు. ప్రతి జిల్లాలో విండ్ టర్ టర్బైన్లు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే సోలార్ పథకంపై ప్రజలకు అవగాహన కల్పించి వారిని సోలార్ విద్యుత్ దిశగా అడుగులు వేయబోతున్నారు. ప్రతి ఇంటిపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేయించి వాటి నుంచి విద్యుత్తును కొనుగోలు చేస్తారు. ప్రతిపక్షాలు చేసే ఆరోపణలపై కఠినంగా వ్యవహరించబోతున్నారు. చేసే ఆరోపణలకు ఖచ్చితంగా సాక్ష్యాలుండాలి. గంజాయి విషయంలో ఉక్కుపాదం మోపుతున్నారు. పరిపాలనపై పూర్తి స్థాయిలో పట్టు ఉండేలా అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఓ యాప్ అందుబాటులోకి తెస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు త్వరలోనే ఆకస్మిక తనిఖీలు చేయబోతున్నారు. దీని ద్వారా అధికారులు అప్రమత్తంగా ఉంటారనేది ఆయన ఉద్దేశంగా ఉంది. చెత్తను పొలాలకు ఎరువుగా ఉపయోగించే అంశంతో పాటు దాన్ని రీసైక్లింగ్ చేసి డబ్బులు సంపాదించేలా చూడబోతున్నారు. అధికారులు క్రియేటివ్గా ఆలోచించి ప్రజలకు మెరుగైన పాలన అందించాలని చంద్రబాబు కోరుతున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.